Vijay Mallya ఈ పేరు గతంలో దేశంలో చాలాసార్లు మారుమోగింది. బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుండి ఎగ్గొట్టేసి దేశం నుంచి పారిపోయిన దొంగ అని చెప్పి మీడియా ఛానల్ మాట్లాడాయి చాలా సందర్భాల్లో. ఇప్పుడు ఈ దొంగ బయటకు వచ్చి ఒక పోడ్కాస్ట్లో మాట్లాడుతూ, నేను దొంగను కాదు, కేవలం దేశం నుంచి పారిపోయాను, పారిపోయిన వ్యక్తిగానే చూడండి, నేను డబ్బులు తీసుకుని వెళ్ళిపోలేదు, లగ్జరీ జీవితం గడపలేదు అన్నట్టు మాట్లాడుతున్నాడు. యాక్చువల్గా నేను ఒక వ్యాపారం చేశాను, అందులో లాసులు వచ్చి సో నన్ను అరెస్ట్ చేసే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి నేను అక్కడి నుంచి వెళ్ళిపోయాను, Vijay Mallya దొంగ అయితే కాదు అన్నట్టు ఆయన మాట్లాడడం జరిగింది ఆ పోడ్కాస్ట్లో. అంతేకాకుండా యాక్చువల్గా నేను గతంలో చాలా బిజినెస్లు చేశాను ఇండియాలో, వేలల్లో కోట్లలో ట్యాక్సులు పేమెంట్ చేశాను. నా కంపెనీ నష్టాల్లో ఉన్నప్పుడు ఇండియన్ గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి హెల్ప్ అడిగితే వాళ్ళు సహాయం చేయలేదు అన్నట్టు ఆయన పేర్కొంటున్నాడు. అదేవిధంగా ఇండియన్ చట్టాలు వాటి మీద నమ్మకం లేదు అన్నట్టు కూడా ఆయన మాట్లాడడం జరిగింది. యాక్చువల్గా ఈ Vijay Mallya గతంలోకి వెళ్తే ఈయన ఒక మద్యం వ్యాపారి, అలాగే ఒక ఎలక్ట్రిక్ షాప్, ఎలక్ట్రిక్ బిజినెస్ చేశాడు, ఫుడ్ బిజినెస్ చేశాడు, మ్యాగజైన్ బిజినెస్ చేశాడు, అన్ని బిజినెస్లోనే సక్సెస్ అయ్యాడు. ఎస్పెషల్లీ మద్యం మద్యం వ్యాపారం, Kingfisher beer మీ అందరికీ తెలుసు. ఆర్సీబీ మీద లోగో ఉండేది, అది పెద్ద కథ ఉండేది, చాలా హడావిడిగా ఉండేవాడు ఈ Vijay Mallya. ఎక్కడి నుంచి ఈయన కెరియర్ గ్రాఫ్ పడిపోయిందంటే, ఎప్పుడైతే ఎయిర్లైన్స్లోకి అడుగు పెట్టాడో, Kingfisher ఎయిర్లైన్స్ అని చెప్పి ఒక సంస్థను స్థాపించి నాలుగు విమానాలు కొన్నాడు. ఫస్ట్లో ఢిల్లీ టు ముంబై తిరిగేవి, వన్ ఇయర్ అయిన తర్వాత ఇంటర్నేషనల్ చేశాడు, అంటే మార్కెట్ని ఎక్స్పాండ్ చేశాడు. ఇక్కడ ఏమవుతుందంటే మిగిలిన ఎయిర్లైన్స్తో పోల్చుకుంటే ఈ Kingfisher ఎయిర్లైన్స్ చాలా లగ్జరీ వెసులుబాట్లన్నీ కల్పించేది లోపల ప్యాసింజర్లకి. సో ప్యాసింజర్లు అందరూ బాగానే వెళ్ళేవారు. కానీ మనం ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సిన విషయం ఏంటంటే, ప్యాసింజర్లో వాళ్ళందరూ బాగానే ఉన్నప్పటికీ ఆ సంస్థ నష్టాల్లోనే ఉంది. రెండు వేల ఆరులో మూడు వందల నలభై కోట్లు లాస్లో ఉంది, రెండు వేల ఏడులో ఏడు వందల ఆరు కోట్లు లాస్లో ఉంది, రెండు వేల ఎనిమిదిలో రెండు వందల ముప్పై కోట్లు లాస్లో ఉంది. ఇంత లాస్లో ఉన్న సంస్థ ఇంకొక లాస్లో ఉన్న సంస్థను కొన్నారు. ఆ తర్వాత ఆ లాసులు ఇంకా విపరీతంగా పెరిగాయి. ఇవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చాడు? బ్యాంకుల్లోంచి అప్పులు తెచ్చాడు. కరెక్ట్గా ఎస్బీఐ వాళ్ళు కోర్టులో కేసు వేస్తారన్న ఆ రోజు ముందు Vijay Mallya ఇండియా నుంచి దొరలా చెక్కేసిన దొంగ, దొరలా చెక్కేసిన దొంగ లిటరల్గా. ఎందుకో చెప్తా మీకు పూర్తిగా ఒక ఎగ్జాంపుల్ వేసి చెప్తా. నేను చెప్తున్న విషయం ఏంటి, నేను వ్యాపారం చేద్దాం అనుకున్నాను, పెట్టుబడి పెట్టాను, నష్టాలు వచ్చి దేశం నుంచి చెక్కేసాను, కేసులు అవుతాయని చెప్పి అని మాట్లాడడం జరుగుతుంది. కానీ నేను దొంగను కాదు అన్నట్టు మాట్లాడుతున్నాడు.
మీకు ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే, మన దేశంలో ఒక రైతు ఉన్నాడండి. వ్యవసాయం కోసం ఒక లక్ష రూపాయలు బ్యాంక్ నుంచి రుణం తెచ్చుకున్నాడు. సో పెట్టుబడి పెట్టాడు, పంట వేసాడు. వర్షం వచ్చో లేకపోతే పురుగు పట్టేసో పూర్తిగా నష్టం వచ్చేసింది. ఒక్క రూపాయి కూడా రాలేదు రైతుకి. ఈ బ్యాంకు వాళ్ళు వెళ్ళి ఆ రైతుని డబ్బులు కట్టమని అడుగుతున్నాడు. రైతు అప్పుడు ఏం చెప్తున్నాడంటే, నేను ఇలాగా పంట మీద పెట్టుబడి పెట్టాను, సో నేను అందరికీ అన్నం పెట్టేవాడిని కాబట్టి సో నాకు నష్టం వచ్చింది, నేను ఇప్పుడు కట్టను అంటే ఎలా కుదురుతుంది? అందరికీ అన్నం పెట్టే రైతే కదా. ఆ రైతుకి నష్టం వస్తే బ్యాంకు వాళ్ళు ఊరుకుంటారా? తీసుకున్న రుణం కట్టకపోతే, ఆ లక్ష రూపాయల రుణం కట్టకపోతే ఈడ్చుకొచ్చి కోర్టులోకి వేసేస్తారు. ఈ Vijay Mallya మద్యం వ్యాపారాలు, ఆ వ్యాపారాలు, ఈ వ్యాపారాలు చేసి వచ్చిన డబ్బుతో లగ్జరీ లైఫ్ బతికి లగ్జరీ లైఫ్ బతికి ఇక్కడ కేసులు అవుతాయి అని చెప్పి చెక్కేశాడు. ఒకవేళ Kingfisher ఎయిర్లైన్స్ లాభాలు వస్తే కనుక గవర్నమెంట్ ఎంతైతే ట్యాక్సులు కట్టించుకోవాలో అంతే ట్యాక్సులు కట్టించుకుంటుంది. వచ్చిన లాభాలన్నీ గవర్నమెంట్కి ఏం కట్టేడు కదా, కట్టడు కదా. ఇప్పుడు మద్యం వ్యాపారం చేసేవాడు గతంలో, ఆ మద్యం వ్యాపారంలో వచ్చిన లాభాలన్నీ గవర్నమెంట్కి కట్టేసేవాడా? తను ఒక రూపాయి అర్ధ రూపాయి ఉంచుకుని మిగిలిన అమౌంట్ అంతా గవర్నమెంట్కి ట్యాక్సుల రూపంలో కట్టేసేవాడు. ట్యాక్సులు ఎంతైతే స్లాబ్ ఉందో అంతే స్లాబ్ కడతాడు, అంతకుమించి ఏమి ఎక్కువ కట్టడు. నేను ట్యాక్సీలు కట్టాను, నన్ను ప్రభుత్వం ఆదుకోలేదు అంటే ఇక్కడ రైతు అన్న అన్నం పెట్టే రైతులు రుణాలు తీసుకుంటున్నాడు బ్యాంకులో. సో నేను అందరికీ అన్నం పెడుతున్నాను కాబట్టి సో నాకు నష్టం వచ్చింది, సో నేను ఇప్పుడు బ్యాంకుకి డబ్బులు కట్టలేను అని చెప్పి రైతు అంటే బ్యాంకు వాళ్ళు ఊరుకుంటారా? యాక్చువల్గా ఇదంతా ఒక గూడు కుటానిలో దేశం నుంచి Vijay Mallya పారిపోయేటట్టు చేశారు. మనోళ్ళు చేసిన పని ఇది. దీంట్లో రాజకీయ నాయకుల ఇన్వాల్వ్మెంట్ ఉంది, బ్యాంకు వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. ఆ కేసులు అయ్యే అయ్యే లోపల ఆయన ఇక్కడి నుంచి చెక్కేశాడు. విదేశాల్లో కూర్చుండి చక్కగా పోడ్కాస్ట్లు మాట్లాడుకుంటూ నేను దొంగను కాదు దొరనే అన్నట్టు చెప్తున్నాడు. ఇప్పుడు ఆయన ఒక వ్యాపారం చెయ్యాలి అనుకున్న వ్యక్తి ఎంత నిబద్ధతతో పనిచేయాలి? కేవలం బ్రాండ్ వాల్యూ పెంచుకోవటానికి మాత్రమే అన్నట్టు పనిచేసాడు. ఇష్టం వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు రెండు వేల ఐదులో కంపెనీ పెడితే రెండు వేల ఆరు, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది అంత లాస్లో ఉంది. ఏంటి మిగిలిన ఎయిర్లైన్స్ వెయ్యి ఇవ్వనటువంటి వెసులుబాట్లు, టికెట్ల రేట్లు తక్కువ, అందులో ఫుడ్ కానీ, ఈ మెయింటెనెన్స్ కానీ, ఎయిర్ హాస్టల్ కానీ అన్ని రిచ్, మామూలు రిచ్ కాదు. అంటే రెండు వేల ఆరులో లాస్ వచ్చింది అయినా కానీ రిచ్గానే నడిపాడు. రెండు వేల ఏడులో లాస్ వచ్చింది అయినా కానీ రిచ్లో రిచ్గానే నడిపాడు. రెండు వేల ఎనిమిదిలో లాస్ వచ్చింది అయినా కానీ రిచ్గానే నడిపాడు. తర్వాత ఆ లాస్లో ఉన్న దాన్ని ఎలా లాభంలోకి తీసుకురావాలని చెప్పి ఆలోచించుకోకుండా ఇంకొక లాస్లో ఉన్న కంపెనీని కొని ఇంకా పూర్తిగా ఆ సంస్థ అనేది లాస్లోకి వెళ్ళిపోయేటట్టు చేశాడు. ఉద్యోగులకు కూడా శాలరీలు ఇవ్వకుండా ఇక్కడి నుంచి పరారైపోయాడు. ఇప్పుడు బయటకు వచ్చి ఏం మాట్లాడుతున్నాడో, నేను ఇచ్చేద్దాం అనుకున్నాను, బ్యాంకుల వాళ్ళే ఇవ్వనివ్వలేదు, సో లీగల్ ఇష్యూస్ వల్ల అది పాసిబుల్ కాలేదు, సో నేనైతే ఇద్దామని చెప్పి అనుకున్నాను ఉద్యోగులుగా అందరికీ అన్నట్టు మాట్లాడాడు. వేల కోట్ల రూపాయలు మన బ్యాంకులో అయితే ఇటువంటి వ్యాపారవేత్తలకి కన్ను మిన్ను తెలియకుండా ఇచ్చేస్తారు. కన్ను మిన్ను తెలియకుండా వెనకాల రాజకీయ నాయకులు ఉంటారనుకోండి. ఇచ్చేసిన తర్వాత ఏదన్నా వ్యాపారం లాస్ వస్తే కనుక దేశం నుంచి చెక్కేయటమే. Vijay Mallya చెప్పిన మాటలు ఏంటంటే అలాగే ఉన్నాయి, అలాగే ఉన్నాయి. ఇప్పుడు నేను వెళ్తాను, నేను ఒక బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను, బ్యాంకులకి లోన్ ఇవ్వండి అంటే ఇచ్చేస్తాయా? ఏవో వంద క్వశ్చన్లు అడుగుతారు, వంద లాజిక్లు అడుగుతారు. కానీ Vijay Mallyaకి మాత్రం ఈజీగా లోన్లు వచ్చింది. నష్టాల్లో ఉన్న కంపెనీకి ఇండియన్ బ్యాంకులు ఇచ్చినటువంటి లోన్లు దేశంలోంచి చెక్కేసిన తర్వాత హాయిగా కూర్చుని పోడ్కాస్ట్లు మాట్లాడతా, నేను దేశం నుంచి వెళ్ళిపోయాను కానీ దొంగను కాదు అన్నట్టు ఆయన సమాధానం చెప్తున్నాడు. దేశం మీదే కొన్ని ఎలిగేషన్స్ చేస్తున్నాడు, ప్రభుత్వాల మీద, చట్టాల మీద. అలా ఉంది మన పరిస్థితి.